తర్వాత ఫ్యూచర్లో 20 ఇయర్స్కో 30 ఇయర్స్కో నువ్వు హోం మినిస్టర్ అవ్వాలని.
అప్పుడు దాకా ఎందుకు, 10 ఏళ్లలో అనుకోండి.
10 ఇయర్సా?
ఎప్పుడు ఏదైనా కోరిక గట్టిగా కోరుకోవాలి. డ్రీమ్ బిగ్ అన్నారు ఎప్పుడు.
Okay okay okay.
Dream big. I am the person, I always dream big. నేను చిన్నప్పుడు హీరోయిన్ అవ్వాలనుకున్నాను. నేను dream big, హీరోయిన్ అయ్యా.
My అనేసి
చిన్న హీరోయినా పెద్ద హీరోయినా కాదు, నేను ఒక్కటే నమ్ముతా. భగవంతుని నేను అడిగా, నేను హీరోయిన్ అవ్వాలని, తీసుకొచ్చి పడేశాడు. ఇక్కడ పెద్దగా అవ్వాలా చిన్నగా అవ్వాలా నా చేతుల్లో ఉంటుంది, ఎందుకంటే నా ప్రయత్నం చాలా ఇంపార్టెంట్.
అవునవును.
అన్ని దేవుడా నువ్వు చెయ్యి, నువ్వు అన్ని చేయండి అవ్వదు, నేను తీసుకొచ్చి పడేసా.
ప్రయత్నం చేయాలి.
నేను పాలిటీషియన్ అవ్వాలని 8th క్లాస్లో కోరుకున్నాను, పాలిటీషియన్ అయ్యా. ఇక్కడ పెద్దగా అవ్వాలా చిన్నగా అవ్వాలని నా చేతుల్లో ఉంటుంది. 3.5 సంవత్సరాలు చాలా యాక్టివ్గా ఉన్నా. తర్వాత ఇలానే సేమ్ 2021 ఇట్లాంటిది ఒక చెత్త ఇష్యూ జరిగితే మా కుటుంబం కోసం నేను వెనక్కి వెళ్ళిపోయా, ఆగిపోయా, 2 ఏళ్ళు ఆగిపోయాను.
అవునవును.
అప్పుడు నాకు అందరూ సజెస్ట్ చేశారు, 3.5 సంవత్సరాలు కష్టపెట్టావు, నీ సొంత డబ్బులన్నీ ఖర్చు పెట్టేశావు, లైఫ్ వేస్ట్ అవుతుంది. ఎందుకంటే 3.5 సంవత్సరాలుగా నువ్వు సంపాదించుకున్న పేరు పడిపోతుంది, జీరో అవుతుంది. మళ్ళీ నువ్వు గ్యాప్ తీసుకుంటే రాజకీయంలో ఏదైనా సరే కన్సిస్టెన్సీ లేకపోతే ఏదైనా పడిపోతుంది. దాన్ని కంటిన్యూ చేయంటే ఏం పర్లేదు ఏం పర్లేదు అన్నాను. ఏమైంది? పడిపోయింది. ఇప్పుడు దాన్ని నేను కంటిన్యూ చేయాలి. కంటిన్యూ చేస్తేనే ఏదైనా మనకు వస్తుంది. భగవంతుడు నేను అడిగింది ఇచ్చాడు. ఇక్కడ నేను ఏం చేయాలన్నది నేను పని చేయాలి. పని చేసి అప్పుడు అడగాలి, ఇదిగో నేను కష్టపడి పని చేసా, నా కర్మలో ఇది ఉందా లేదా. ఇచ్చాడనుకో ఓకే, నా కర్మలో ఇది రాసి పెట్టింది. ఇవ్వలేదనుకో నేను పడే కష్టం నేను పడ్డా, ఏమి చేయకుండా కాలు మీద కాలేసుకుని నా జాతకంలో చెప్పారు నేను మినిస్టర్ అవుతానంట.
ఓ దుర్గావస్ గారు అని చెప్పాడు, హోం మినిస్టర్ అయిపోతాడు.
ఆహా. సో అంటే అవ్వదు, పని చేయాలి.
పని చేయాలి.
పని చేసిన తర్వాత కూడా రాలేదు అంటే ఈ జన్మకి నా కర్మ వర్తించలేదు. Okay, but still God gave me food and shelter, చాలు.
ఇందాక నేను అంటే నెక్స్ట్ టాపిక్స్ వచ్చినప్పుడు ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు మాత్రం ఇంటర్వ్యూ ఇవ్వాలి.
బాగా <laughs> జూమ్లో ఇస్తాను.
జూమ్లో తీసుకుందాం. ఓకే, జూమ్ రెడీ, జమ్ జమ్ అని వచ్చేస్తాం మేము. జూమ్ రెడీ. మా విఘ్నేశ్వరు గణేష్ ఉన్నారు.
ఫర్ the first time అండి నేను అసలు అన్ని ఛానల్స్కి వెళ్ళి వాళ్ళకి ఇవ్వడం చాలా సంవత్సరాల తర్వాత, 6 ఏళ్ల తర్వాత.
అవును, నేను మీ వచ్చాను కదా, మీ ఇంటికి వచ్చాను నేను.
అవునవును.
తొందరగా పెళ్లి చేసి
మా ఇంట్లో స్టూడియో రూమ్ ఉంటుందా పెళ్లి చేసుకుంటే?
తొందరగా పెళ్లి చేసి నన్ను పిలవచ్చు కదా.
దేనికి, భోజనాలకా?
అది సరదాగా అక్కడ వచ్చే మొత్తం విఐపీలు అందరం చూస్తాం.
ఏంటో అండి, నాకు ఒక్క విషయం అయితే అర్థం కాదు కానీ marriages are made in heaven. మీరు బిలీవ్ చేస్తారా చేయరా?
అంతేనంటారా?
నేనైతే 100% బిలీవ్ చేస్తాను.
చేస్తాను చేస్తాను. టైము ఏమండి, కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదని అంటుంటారు.
అది ఆగదు. Okay, marriages are made in heaven.
తక్కువని
ఇప్పుడు నేను కోరుకుంటే అది అవ్వదు, మీరు ఆపితే అది ఆగదు.
అవదు.
అది ఎవ్వరు నా నాశనాన్ని కోరుకున్నా కోరుకున్న వాళ్ళే నాశనం అవుతారంట.
అవును.
యూనివర్స్ ఎప్పుడు ఒకటే చెప్తుంది, నేను ఒకళ్ళ నాశనం మీ నాశనం కోరుకున్నాను అనుకో, అది మ్యాగ్నెటిక్ పవర్ యూనివర్స్, నేను నాశనం అవుతా, మీరు అవ్వరు.
తిరిగి అవును.
చాలా మంది ఏమనుకుంటారు, క్షుద్ర పూజలు అవి చేసేసి నాశనం చేద్దాం అనుకుంటారు.
అవును.
ఏదో మీకు బై మిస్టేక్, బైపాస్ మిస్టేక్లో ఏమన్నా మీకు హెల్త్ బాగాలేదనుకో, అబ్బా నాకు క్షుద్ర పూజల వల్లే నాశనం అలా ఏం ఉండదు, నేను నాశనం అవుతా యాక్చువల్లీ చెప్పాలంటే.
అవును.
సో అందుకని పెళ్ళిళ్ళైనా ఇంకోటైనా ఇంకోటైనా ఆ సమయం వచ్చినప్పుడు అవుతుంది.
అది.
అవ్వలేదనుకో, నేను అదే చెప్తున్నాను కదా, మనం దేశం కోసం చాలా చేసే పని ఉంది, పెళ్లి ఇవన్నీ బాధ్యతలు మేబీ నాకు అడ్డంకులు అవుతాయని మా కృష్ణ చెప్పాడు అనుకుంటాను.
ఓకే, నేను ఇవాళ నుంచి నా సెల్లో మాధవీలత యాక్ట్రెస్ అని పెట్టా, హోం మినిస్టర్ హెచ్ఎం అని పెడతా. హెచ్ఎం అది నిజం చేసి నాకు మళ్ళీ ఒక ఇంటర్వ్యూ ఇవ్వాలి.
చాలా మంది ఎంపీ అని పెట్టుకుంటారు నా పేరుని, చాలా మంది పెట్టుకున్నారు.
ఎంపీ అంటే
యాక్చువల్లీ ఎంపీ అంటే మాధవీలత పసుపులేటి కాదు, మాధవి అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అనే చెప్పారు. నా చాలా మంది ఫోన్లలో నేను కాల్ చేస్తే ఎంపీ అని వస్తది.
ఎంపీ అని వస్తుందా?
ఏంటి అంటే పార్లమెంట్ లో చూడాలి అంటారు. At least they are wishing.
Pasupuleti అంటే ఇంకోరు మా ఇంట్లో ఉన్నారు పసుపులేటి. మా అమ్మాయి అంటే మా అల్లుడు గారు, వాళ్ళ ఇంటి పేరు డాక్టర్ సోములు గారు ఉన్నారు. మా అల్లుడేమో పసుపులేటి.
ఓకే.
ఓ మన ఇద్దరు రిలేటివ్స్ అయితే ఓకే,
<laughs> సంబంధాలు కలిపేశారండి.
అదే పసుపులేటి మా ఇంట్లో, అది మా అల్లుడి గారిదే.
ఓకే.
మా బావగారి ఇంటి పేరు డాక్టర్ గారు అండి, డాక్టర్ సోములు అంటే చైతన్యపూర్లో ఉంటారు.
ఓకే ఓకే.
హెచ్ఎం అని మారుస్తా, ఏదైనా మంచి టాపిక్ ఉన్నప్పుడు జూమ్లో ఇవ్వండి, మీ అనుకునే జరగాలి.
ఉండండి, మీరు మరి అంత గట్టి కోరుకోవద్దు. Amith Shah గారు విన్నారంటే నాకు కాంపిటీషన్ వస్తారని ఆయన ఎంకరేజ్ చేయరు.
అలా కాదమ్మా, 20 ఏళ్ళ తర్వాత ఓకే.
20 ఏళ్ల తర్వాత. ఓకే.
ఇంకోటి ఏంటంటే 10 years కూడా అన్నావు నువ్వు ఏమో ఆయన నేను ఇంకో విషయం చెప్పనా, ఆయనేమో ప్రైమ్ మినిస్టర్, నువ్వేమో హోమ్ మినిస్టర్.
లేదు, అప్పటికి ఆయన రిటైర్ అయిపోతారు.
రిటైర్ అయిపోతారా? పోన్లే, ఏదో ఒకటి చూద్దాం.
బ్లెస్సింగ్స్ ఉంటాయి.
బ్లెస్సింగ్స్ ఉంటాయి కదా. Okay, God bless you.
Thank you.
నాకు అతిథుల్లో మళ్ళీ ఒక ఇంటర్వ్యూ ఇద్దరు కానీ. ఇదండి బీజేపీ నాయకురాలు అలాగే Actress Madhavi Latha గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం.